మీన రాశి వారికి సప్తమంలో ఏదైతే శుక్రుడు ఉన్నాడో భాగస్వామ్య వల్ల కొంత ఇబ్బందులు కలగటము, వాళ్ళు ఒక మాట అంటే వీళ్ళు ఇంకోటి అర్థం చేసుకోవటము, కొంత వైషమ్యాలు రావటం, లేతే తన యొక్క స్థితి స్వతహాగా శని జన్మంలో ఉన్నాడు కాబట్టి కొన్ని ఇబ్బందులు, అంటే కింద పట్టం కానీ కాళ్ళకు కానీ పాదాలకి కానీ గాయాలు కలగటం. తర్వాత పంచమంలో గురువు ఉన్నాడు కాబట్టి అది ఏదున్నా కానీ మళ్ళీ అన్నీ బాగు చేసి పంచమంలో మళ్ళీ సుభిక్షంగా మంచిగా ఉండటం. అలానే ఈ యొక్క కుజుడు బుధుడు అష్టమంలో ఉండటం వల్ల కొంత అనారోగ్యం కలుగుతుంది, కట్లు కట్టుకోవటం లాంటివి జరుగుతాయి. కాబట్టి ఏదైనా ఆరోగ్యపరంగా బొక్కలకు సంబంధించి ముఖ్యంగా నరాలు బొక్కలు కానీ వీటి బోన్స్ సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి. అవి కొద్దిగా సరి చేసుకోవటం మంచిది. ఏదైనా కావాలని ఎక్కువగా పనులు చేసుకోకపోవటం, ఏదైనా అతిగా మేము చేయగలము అని ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకోవద్దు. ఎంతవరకు అంతవరకు ఎక్కువ బరువులు ఎత్తటాలు, లేకపోతేనా ఎక్కువగా తిరగటం కానీ చేస్తే కాళ్ళు చేతులకు కానీ సంబంధించిన ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అలానే ఇంట్లో కూడా వీరికి కొంత పేరు ప్రఖ్యాతలు కోల్పోయే అవకాశం ఉంటుంది. ఏదైనా చేసే వృత్తి వ్యాపారంలో కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఈ మీన రాశి వారికి గ్రహణ ప్రభావం కూడా మీరు అన్నట్టుగా ఉంది కాబట్టి కొంత ప్రతికూల వాతావరణంగానే ఉంటుంది. అయినా గురువు
అంటే ఇప్పుడు ఈ గ్రహ ప్రభావం కుంభరాశితో పాటు మీనరాశి వాళ్ళకి కూడా సమానంగా ఉందంటారా?
అంతేనమ్మా, ఎందుకంటే పూర్వాభద్ర నక్షత్రం నాలుగో పాదం కూడా ఉంటుంది కాబట్టి ఇందులో ఆ గ్రహణ ప్రభావం కలుగుతుంది.
ఉమ్.